Hi friends, welcome to our channel Telugu info media. మరి భారతదేశంలో అనేక రకాల ఆలయాలు, దేవతలు, దేవుళ్ళు ఉన్నారు. ఈరోజు మనం ఒక విచిత్రమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళాలంటేనే భక్తులు భయపడుతూ ఉంటారు. మరి ఆ ఆలయం యొక్క వివరాలు, మరి లాఫింగ్ బుద్ధ అనేది ఇంట్లో ఉంచుకుంటే అదృష్టమా దురదృష్టమా అనే ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకునే ముందు క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తే మేం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ఈమెయిల్లోకి రావడం అనేది జరుగుతుంది. మరి మన దేశంలో అనేక రకాల ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. కానీ మనం ఇప్పుడు చెప్పుకోబోయే ఆలయం పేరు విన్నా, ఆలయాన్ని దర్శించాలన్నా మనసులో ఏదో మూల చిన్న భయం కలగక మానదు. సహజంగా మనం ఆలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలోని దేవుడిని ఎప్పుడెప్పుడు చూడాలనే ఆరాటం, ఆతృత, తమ కోరికలను చెప్పుకొని నెరవేర్చమని కోరటం, దానికి బదులుగా ఏవో మొక్కులు చెల్లించుకుంటామని మొక్కుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆలయంలో గర్భగుడిలో దేవుడిని దర్శించటానికి మాత్రం భయపడుతూ ఉంటాం. మరి ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో బార్ముల్ అనే ప్రాంతంలో ఉన్న ఆలయమే యమధర్మరాజుకి ఉన్న ఏకైక ఆలయం. దీన్నే పరమేశ్వర్ మహాదేవ్ టెంపుల్గా అంటారు. భక్తులు దీన్ని లార్డ్ ఆఫ్ డెత్ టెంపుల్గా ప్రసిద్ధి చెందింది ఈ ఆలయం. ఈ ఆలయాన్ని బయట నుండి దర్శించి వెళ్లిపోతూ ఉంటారు భక్తులు. ఈ ప్రాంతంలోని వారు మాత్రం యమధర్మరాజునే దేవుడిగా భావిస్తారు. మరి గర్భగుడిలో వెళ్ళడానికి భక్తులు ఎందుకు భయపడుతున్నారు అంటే, యముడు అంటేనే మృత్యువును ప్రసాదించే దేవుడు. మరి అలాంటి దేవుడిని వెళ్ళి ఏం కోరుకుంటామని భక్తులు భయపడుతూ ఉంటారు. అష్టదిక్పాలకులో ఒకటైన యమధర్మరాజుకి ఉన్న ఏకైక ఆలయం ఇది. న్యాయానికి ప్రతీకగా, నిష్పక్షపాతిగా అందరికీ వారి పాపపుణ్యాల ఆధారంగా శిక్షలను విధిస్తాడు. ఈ ఆలయంలో రహస్య మందిరంలో చిత్రగుప్తుడు ఉంటాడని, మరణించిన వారికి వారి పాపపుణ్యాలను లెక్కలు వేసి ఇక్కడ ఉన్న నాలుగు ద్వారాల ద్వారా ఆత్మ అనేది వెళ్తుందని, ఆ ద్వారాలు బంగారు, వెండి, రాగి, ఇనుముతో చేయబడి ఉండి ఆత్మ వారి పాపపుణ్యాల ఆధారంగా ఆ ద్వారాల ద్వారా వెళ్తుందని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు ఈ ఆలయంలోని గర్భగుడిలోకి వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే అదృష్టమా దురదృష్టమా అనేది ముఖ్యంగా మన నమ్మకంపైన ఆధారపడిన విషయం. కొంతమంది దీన్ని మూఢనమ్మకం అనుకుంటారు, మరికొంతమంది తమ అదృష్టానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారు. ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని, తమ వ్యాపారాన్ని వృద్ధి చేస్తుందని, అందుకే తమ వ్యాపార స్థలంలోనూ ఇంట్లోనూ లాఫింగ్ బుద్ధను పెట్టుకుంటూ ఉంటారు. కాని మన హిందూ ధర్మం ప్రకారం లాఫింగ్ బుద్ధ అనేది అదృష్టానికి బదులుగా దరిద్రాన్ని, దురదృష్టాన్ని కలిగిస్తుందట.
మొదట్లో దీన్ని ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఐశ్వర్యం పెరిగినట్టుగా అనిపిస్తుంది. కానీ తర్వాత విపరీతమైన ఖర్చులు పెరిగి అధిక మొత్తంలో ధనం అనేది ఖర్చు అవుతూ వస్తుందంట. అంతేకాకుండా అశాంతి అనేది ఎక్కువ అయి కుటుంబ కలహాలు కూడా పెరుగుతాయట. దీన్ని పెట్టుకోవడం కంటే పెట్టుకోకపోవడమే ఉత్తమం అని మన హిందూ ధర్మ ప్రకారం లాఫింగ్ బుద్ధ అనేది పాషాండ మతానికి చెందినది కావున మన హిందువులు దీన్ని పెట్టుకుంటే మన హిందూ దేవతలు కరుణించరని భావిస్తారు. అయితే ఇదంతా ఒక నమ్మకం మాత్రమే. అయితే హిందూ ధర్మం ప్రకారం మనకు శుభాన్ని కలిగించే అనేక రకాలైన చిహ్నాలు, మొక్కలు ఉన్నాయి. అలాంటి వాటిలో తులసి చెట్టు. మరి అలాంటప్పుడు ఇతర ధర్మాలకు చెందిన లాఫింగ్ బుద్ధాన్ని నమ్మడం ఏంటి అనేది కూడా ఆలోచించదగ్గ విషయమే. తులసి చెట్టు ఇంటి ముందర ఉంటే లక్ష్మితో సమానం కావున బయటకు వెళ్ళినప్పుడు తులసి మాతను దర్శిస్తే అంతా శుభమే అని నెగటివ్ ఎనర్జీని తొలగించి ఆరోగ్యాన్ని కూడా కలిగించి మన మనశ్శాంతికి తోడ్పడే తులసి చెట్టు మన ఇంటి ముందర ఉంటే మనకు అదృష్టంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. అంతేకాకుండా మారేడు చెట్టు, దీన్నే బిల్వ వృక్షం అంటారు. శివుడికి ఎంతో ప్రీతికరం అయిన బిల్వ వృక్షం. ఈ బిల్వ పత్రాన్ని శివుడికి సమర్పించిన ఈ చెట్టు మొదట్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే ఈ బిల్వ వృక్షానికి నీరు పోసి పూజిస్తారో వారికి లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే Telugu Info Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.